ఆరు వేల ఆరు వేల ఒక bottle
Sony F X three camera unboxing చేస్తున్న రాజు రవ్వండ.
గిన్నెకే చేయాలి అది మొత్తం.
మొత్తం కడిగారా రే బయటకన్నది క్లిప్పు. ఆగురా, కట్ అయింది అది. ఇట్లా అంటారా? వ్యారంటీ కార్డులు అవి అవి వ్యారంటీ కార్డులు.
ఇది సోనీ కెమెరా అండి, మంచి క్వాలిటీ సప్లై అట్ట. Sony F X three cable.
cable ఒక బాక్స్లో వచ్చేసి
ఇది మరి ఫస్ట్ నా చేయి పడుతున్నా, బాడీ నా చేయి పడుతున్నా, మరి కెమెరాకు అద్భుతంగా ఉంటుంది.
ఎలా బాడీ బాడీ అది Sony F X three body
F X three body full frame. ఇదిరా
record button. Okay, next ఏమైంది చూడు ఇంకో బాక్స్లో.
పెడదాం, మంచిగా పెడదాం అది నీట్గా. ఇంకో బాక్స్లో వచ్చేసి
పెద్ద పడుతుంది నీట్గా. హ్యాండిల్ అయింది,
అది మన అది మన దాన్ని ఏమంటారు, మన దాన్ని హ్యాండిల్.
మైకా హ్యాండిల్ రాది. ఓకే, చూపించిన
ఆహా, ఇది ప్లగ్లో ఉన్న, అర్థమైంది అర్థమైంది.
ప్లగ్లు పెట్టుకోండి, మైక్ అన్ని ప్లగ్లు పెట్టుకోవడానికి.
ఓకే ఓకే, ఇక్కడ ఒకటి బ్యాటరీ ఉంటుంది ఒకటి, ఒక బ్యాటరీ, బ్యాటరీ కదా, చార్జర్, సారీ బ్యాటరీ అనుకున్నా, చార్జర్.
చార్జరు. నెక్స్ట్ వచ్చేసి చార్జర్ కేబుల్ సాకెట్.
ఇది చార్జ్ సంబంధించిన కేబుల్ అది.
అవును, ఇంకా
ఇది బ్యాటరీ అమ్మ, అందమైన అద్భుతమైన
ఇలా అటు అటు డబ్బాలు పెట్టి తీ మళ్ళా.
ఎంత అద్భుతమైన బ్యాటరీ, ఇలా బ్రాండ్ బ్రాండ్ ఇది.
బ్యాటరీ సోనీ బ్రాండ్.
ఇంకా పెట్టు, ఇంకా పెట్టుకో.
ఎంతరా ఇది? ఇరవై రెండు వందల ఎనభై ఎంహెచ్.
ఇది ఏదో వచ్చింది నాకు తెలియదు ఇది ఇది
ఏది అది? కెమెరా మీద పెట్టుకోవడానికి, మైకులు కానీ ఏమైనా పెట్టుకోవడానికి.
అంతే అమ్మ, ఇంకేం లేవు.
సో బాక్స్ ఇది ఎంటీ, మొత్తం ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి.
మన చదవడం మాత్రం నాకు గుర్తులేదు, ఎలాగే తీసిందో అదే ఇక అంతే.
చదివేట వాళ్ళు చదివిస్తారు కానీ. రైట్, నెక్స్ట్ వచ్చేసి లెన్స్ తీసుకురా.
ఇది లెన్స్ ట్వంటీ ఫోర్
ఇది కూడా
ఇట్లా
twenty four into seventy regular lens, two years warranty. అది వీకకురా, ఇది వీకు ఇట్లా వీకు.
ఇది కదా, సరే ఇక్కడ కాదు,
ఏ
ఇది వారంటీ కార్డ్ అనుకుంటా, కాదు
వారంటీ వారంటీ కార్డు కాదు ఇది, వారంటీనా?
ఏదో రిజిస్ట్రేషన్ కాదనుకుంటా.
థర్మోకోల్ పెట్టిరా నిండా.
అమ్మో, థర్మోకోల్ ఫిక్స్ ఉంది కదా, ఫిక్స్ థర్మోకోల్ తెలుసా ఇది?
మరి ముసలకుండా పెట్టిరు కదా.
అమ్మో, ఇది ఇది రావాలంటే కష్టం, మనమే తీయాలి దీన్ని. తీయ
తీరా అట్లది అట్లది అది. ఓకే, మెల్లగా గట్టిగా పట్టుకో.
మెల్లగా మొత్తం తీస్తా. ఫస్ట్ ఇది తీస్తా.
లెన్స్ పౌచా?
లైట్స్ పౌచ్ అది. ఇది వారంటీ కార్డు అనుకుంటాను మనకి ఇచ్చారు.
వారంటీ కార్డు ఏమో కానీ
అమ్మ, బాగా బరువు ఉంది కాడికి, మనం మోయలేం తెలుసా ఇది.
ఎయిటీ ఫైవ్ లెన్స్ అది twenty four into seventy
ఇది సమయాంగి
Samyang lens వచ్చేసి.
బాగా బరువు ఉంది కాక,
చలో
బాగా బరువు ఉందిరా.
దీనికి
ఎంత మేము చెప్పాను
ఎంఎం
ఏమేమా అది ఎండ్ ఫిల్టర్ కోసమా? నేను ఒక ఎండ్ ఫిల్టర్ ఇవ్వండి.
దానికోసమే చూసింది. దాన్ని పెట్టేసి భద్రంగా.
అమ్మో, నాకు భయం అవుతుంది.
రెగ్యులర్ లెన్స్
చెక్ చేసుకో చెక్ చేసుకో.
ఏది చేసుకుంటాం చేసుకుంటాం కానీ
గింబల్ ఇవన్నీ దానికి సెట్ అవుతుందా కావాలి. సరే, గింబల్ గింబల్ ఇద్దామా
గిమ్మల్ ఇప్పుడు
మరి? ఇవన్నీ జాగ్రత్త మరి.
ఒకసారి ఆఫ్ చేయండి.
ఇది గింబల్ ఆర్ఎస్ ఫోరా ఏంటి ఇది?
R S three combo
Combo R S
suitcase
box. ఇది ఎందుకు చేయాలి నాకు? దానికి బాక్స్ అని చెప్పింది కదా.
ఏ అడిగుంటుందిరా,
ఇటే
ఉల్టా పెట్టినాను, తీసి రివర్స్ తీసిన.
వేరే తర్వాత మాట్లాడుకోవచ్చు, తర్వాత అయినా తీసుకోవచ్చు.
బాగుంది, అద్భుతంగా.
తీయాలి బయటికి.
అది మెయిన్ గింబల్
హ్యాండిల్స్ బ్యాటరీ, దాని బ్యాటరీ,
బ్యాట్. ఇది హ్యాండిలా?
అది హ్యాండిల్, ఇంకో హ్యాండిల్ అది కింద
ఇది ఇచ్చింది చూడు. ఇది అవి
ఫోకస్ రింగ్ అది
ఫోకస్ ఉంది.
మనం యూజ్ చేయం అంత,
పట్టుకోరాదు, తెలియదు అది ఏంటిదో అది.
అది ఎలకలు కొట్టకుండా
అద్భుతంగా ఉందమ్మా ఈ గింబల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
వచ్చేసి మొత్తం
నాకు చాలా నచ్చింది నాకు గింబల్. ఈ గింబల్ అద్భుతంగా ఉంది.
వచ్చిందా?
ఈ గింబల్ ఇది నాకు చాలా తోపు గింబల్ ఇది మంచిగా.
Sony F X three.
Photo photo ఇస్తా, ఫోటో.